Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుని ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగచ్చు. ఇక ముందుగా మనం మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇక నిన్నైతే దిగుమతి అయితే పెరిగింది. ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి వచ్చి పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో ఐదు వందలు సూపర్ టాప్, ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు డెబ్బై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈ టోటల్ స్టాకు ఒక లక్ష పదివేల క్రేట్ అయితే రావడం జరిగింది. One lakh ten thousand boxes Anantapuram tomato stock. నిన్న మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. మంచి క్వాలిటీలు అన్నీ రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే నిన్న పలికాయి. చూద్దాం ఈరోజు రెండు మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.